నెల్లూరులోని తన క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పాత్రికేయ సమావేశం ఎంతో ప్రత్యేకమని, చంద్రబాబు నాయుడు అవినీతి పరుడు కాకుంటే నా ఛాలెంజ్ ని స్వీకరించి సిబిఐ విచారణకు ముందుకు రావాలని ఆయన అన్నారు. 2022 ఏప్రిల్ 9 ప్రమాణ స్వీకారం చేసిన 3 రోజులకు నెల్లూరు కోర్టులో దొంగతనం జరిగిందని, ఈ కేసులో విచారణ జరిపి ఆనాటి ఎస్పీ విజయారావు పూర్తి వివరాలు వెల్లడించారని అన్నారు. కోర్టు దొంగతనం తానే చేశానని, సోమిరెడ్డి నాపై ఆరోపణలు చేశారని ఎద్దేవా చేశారు. వయస్సు, అనుభవం ఉంది అని చెప్పుకునే చంద్రబాబు యువకుడైన మా నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పోటీ పడలేక అందరినీ కలుపుకొని అబద్ధాలు చెబుతున్నాడని ఆయన ఆరోపించారు.
ఈరోజు ఒక ప్రత్యేకత కూడుకున్నటువంటి పాత్రికేయుల సమావేశం. ఎందుకంటే నేను ఏప్రిల్ 11వ తేదీ 2022వ సంవత్సరం మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఆ తరువాత రోజే, మరునాడు కాక ఆ తర్వాత రోజు ఏప్రిల్ 13వ తేదీ నాకు సంబంధించి నెల్లూరు కోర్టులో ఉన్నటువంటి కేసు ఏదైతే గతంలో సోమిరెడ్డికి నాకు మధ్య నడిచిందో, నా మీద కేసు పెట్టాడో, ఫోర్జరీ డాక్యుమెంట్లన్నీ సృష్టించి ఆయన పరువు అంతా తీశామని, దానికి సంబంధించినటువంటి బ్యాగ్ మాయం కావడం, దానిలోని కొన్ని పత్రాలు ఆ కోర్టు ఆవరణలోనే బయటపడడం, దాని మీదట కోర్టు ఆవరణలో బయటపడ్డటువంటి ఆ పత్రాల మీద వెంటనే పోలీసులు విచారణ జరిపి దీని వెనక ఉన్నటువంటి దోషులు ఎవరు అనేటువంటిది కూడా గుర్తించి వాళ్ళు ఆనాటి ఎస్పీ విజయారావు గారు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి విలేకరుల ముందే అన్ని విషయాలు కూడా వివరించి వాళ్ళని రిమాండ్కు పంపించడం జరిగింది. ఆ తర్వాత ఏ రోజైతే ఇది జరిగిందనేటువంటిది వెలుగు చూసిందో ఆ రోజు నుంచే వెంటనే నా మీద దాడి ప్రారంభమైంది. సాక్ష్యాలు తారుమారు చేశాం. సాక్ష్యాలు తారుమారు చేసి ఆ కేసు నుంచి తప్పించుకోవాలని చూస్తున్నారు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడ్డారు. దాంతోపాటు ఒక అడుగు ముందుకు వేసి జరిగింది, ఏ విధంగా జరిగింది, దీని వెనక ఎవరు బాధ్యులు అనేటువంటి దానికన్నా దీన్ని గోవర్ధన్ రెడ్డి చేసేసాడని చెప్పి పాప మా సోమిరెడ్డి అయితే ఏదో ఉపాహార కేసు అపహార కేసు ఒకటి చెప్పి దాని మీద ఎంత శిక్ష పడుతుందో కూడా తేల్చేశాడు, ఖరారు చేశాడు. జడ్జి గారి కన్నా ముందు స్పీడ్గా ఈయనే ట్రయల్ పూర్తి చేసేసాడు. చేసేసి ఇది అంత పెద్ద కేసు, ఇంత పెద్ద కేసు కాబట్టి దీంట్లో నుంచి గోవర్ధన్ రెడ్డి తప్పించుకునే పనే లేదని అన్నాడు. సరే, అన్నీ విన్నాం, చెప్పాల్సింది చెప్పాం, ఆ రోజే సంబంధం లేదు అని చెప్పాం. ఆ తర్వాత జ్యుడిషియరీ పరంగా కూడా ఏవైతే మీదైతే ఆరోపణలు ఉన్నాయో, నేను మంత్రి స్థానంలో ఉన్నా కాబట్టి బహుశా ప్రభుత్వం కానీ విచారణ మందకొడిగా ఏదన్నా కాస్త దీని మీద ఖచ్చితంగా వ్యవహరించలేరేమో, కాబట్టి ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటిది సమంజసం అని హైకోర్టు సుమోటో కింద ఈ కేసుని చేపట్టి దాని మీద విచారణకు స్వీకరించి అందరితో పాటు నాకు కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. జారీ చేసి సిబిఐ విచారణకి ఇవ్వమని స్వీకరించాం. దాని మీద సిబిఐ విచారణకి మీకు ఏదన్నా అభ్యంతరాలుంటే కోర్టుకు తెలియజేస్తే మీ అభ్యంతరాలు కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాత మేము తుది తీర్పునివ్వడం జరుగుతుంది అని చెప్పి నోటీసులు ఇచ్చారు. ఇచ్చిన వెంటనే చాలామంది ఊహించారు, గోవర్ధన్ రెడ్డి దీన్ని ప్రతిఘటిస్తాడు, దీని మీద సిబిఐ ఎంక్వైరీ వద్దు అని చెప్పని అభ్యంతరం చెప్తారు, లేదంటే ఇంకా పై న్యాయస్థానానికి వెళ్తారు, దీని మీద స్టేలు తెచ్చుకుంటారు అనేటువంటి రకరకాలైనటువంటి ఊహాగానాలు ఉన్నటువంటి నేపథ్యంలో హైకోర్టు ఇచ్చినటువంటి నోటీస్ ఇచ్చిన రోజే, ఏ రోజైతే హైకోర్టు నోటీస్ ఇచ్చి మమ్మల్ని ఒక వారానికి ఆ కేసు వాయిదా వేసి మీ స్టాండ్ ఏందో చెప్పండి అని చెప్పని కోరిందో, వెంటనే మా అడ్వకేట్ వెళ్ళి నా తరఫున మేము సిబిఐ విచారణకు సిద్ధంగా ఉన్నాము అని చెప్పి ఒకే ఒక మాట చెప్పడం జరిగింది. వెంటనే మిగతా వాళ్ళు అంటే ప్రభుత్వం తరఫున మీరేం చెప్పదలుచుకున్నారు? ఇక్కడ రెండు భాగాలు. ఒకటి, గోవర్ధన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మంత్రి స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆయనను కాపాడుతుంది ప్రభుత్వం అనేటువంటిది ఒక స్టాండు. ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పోలీసు యంత్రాంగం ఏదైతే ఉందో ఆ పోలీసు యంత్రాంగం దీనిలో ఉదాసీనంగా వ్యవహరిస్తుంది కాబట్టి సరి అయినటువంటి సమగ్రంగా దీని మీద దర్యాప్తు జరగదు, విచారణ పూర్తి కాదు, దోషులను నిర్భయంగా బయటపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఇది పాక్షికంగా దర్యాప్తు చేసి ఏదో ఒకటి పక్షపాత వైఖరితో జరుగుతుంది అనేటువంటిది ఉన్నటువంటి అనుమానం మీద ఇద్దరిని కూడా అడగడం జరిగింది. మా అడ్వకేట్ వెళ్ళి మాకు అభ్యంతరం లేదు, గోవర్ధన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు, మేము అఫిడవిట్ ఫైల్ చేస్తున్నాం, కాబట్టి మాకు మీరు సిబిఐ విచారణకి ఏ ఏజెన్సీకి ఇవ్వడానికైనా గౌరవ ఉన్నత న్యాయస్థానం కోరుకున్నటువంటి విధంగా మీరు చర్యలు తీసుకోవచ్చు, మీరు విచారణకు ఆదేశించవచ్చు, మాకు ఎలాంటి అభ్యంతరం లేదని నా తరఫున వకీలుగా వెళ్ళినటువంటి రతంగపాండి రెడ్డి గారు చెప్పడం జరిగింది. దాంతోపాటు అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి శ్రీరామ్ గారు మాకేం అభ్యంతరం లేదని చెప్పి ఏజీ గారు కూడా కోర్టుకి మీరు ఏ విచారణకు ఆదేశించినా మాకేం అభ్యంతరం లేదు అని చెప్పి స్పష్టంగా ప్రకటించడం జరిగింది. దాని మీద హైకోర్టు ఇంకొక మాట అన్నది, విచారణని ఈ ఒక్క దొంగతనానికే పరిమితం చేయమంటారా, లేదనుకుంటే ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్వాపరాల మీద కూడా విచారణ జరిపించమంటారా అని మౌఖికంగా అడగడం జరిగింది ఆ రోజు ఉన్నటువంటి ఉన్నత న్యాయస్థానంలో ఉన్నటువంటి న్యాయమూర్తులు. మీరు ఏ విధంగా ఇది చేసుకుంటామన్నా మాకు అభ్యంతరం లేదు, లేదు మొత్తం ఎపిసోడ్ మీద చేస్తామన్నా మాకు వచ్చినటువంటి అభ్యంతరం లేదు, గతంలో జరిగినట్టు, ఎందుకంటే గతంలో జరిగినటువంటి దొంగ కేసులు, ఫోర్జరీ కేసులు అని చెప్పి దొంగ కేసులు పెట్టున్నారు కాబట్టి దాని మీద జరిగినా కూడా మాకు అభ్యంతరం లేదని చెప్పి మౌఖికంగానే ఉన్నటువంటి మా అడ్వకేట్ చెప్పడం జరిగింది. ఆ తర్వాత దీని వరకే ఏదైతే కోర్టులో ఫైళ్లు మాయమయ్యాయి, దొంగతనం జరిగింది అనేటువంటి దాని వరకు దాన్ని పరిమితం చేస్తూ మొత్తం ఈ వ్యవహారం మీద సిబిఐ విచారణకి ఆదేశించడం జరిగింది. సిబిఐ రంగప్రవేశం చేసిన తర్వాత పాపం నేను ఒక్కసారి వచ్చి వాళ్ళు నా దగ్గర స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. పాపం దోషి కన్నా ఎక్కువగా సోమిరెడ్డి తిరిగాడు వాళ్ళ దగ్గరికి. ప్రతిసారి పోవడం, వాడి మీద నా మీద అంతా కంప్లైంట్లు వేయడం, అయిపోయింది గోవర్ధన్ రెడ్డికి ఈరోజు మాట్లాడేసాం, శిక్ష ఈ రోజు రేపా ఎల్లుండి అయిపోయింది 2-3 రోజుల్లోనూ.
మరలా రెండోసారి వచ్చాడు. రెండోసారి వచ్చి మళ్ళీ చెప్పాడు, అయిపోయింది, ఇప్పుడు కూడా పోయి వచ్చాను, అయిపోయింది, ఫైనల్ అయిపోయింది, మొత్తం రికార్డు గికార్డు అంతా అయిపోయింది, నేను గోవర్ధన్ రెడ్డి తెప్పించుకోలేడు, నేను గోవర్ధన్ రెడ్డికి జైలు జీవితం అన్నాడు. ఆయన పాపం ఆయనంతటా ఆయన ఎగిరెగిరి పడ్డాడు తప్ప ఒకరోజు పంచి కట్టుకొని ఒకరోజు ప్యాంట్ వేసుకొని నేను ఏ రోజు కూడా దాని గురించి గుంభనంగా వ్యవహరించాం. అనేక సందర్భాల్లో పాత్రికేయులు కానీ ఎవరన్నా అడిగినప్పుడు కూడా, అయ్యా నేను ఆ రోజు ఏ రోజైతే న్యాయస్థానం విచారణకు ఆదేశించిందో అదే రోజు ఏమీ తొట్టుపాటు గురి కాకుండా, ఆందోళన చెందకుండా, ఆవేదన పడకుండా సంతోషంగా నా మీద మరకపడ్డా ఇది మంచిదే, సిబిఐ విచారణకు నేను సిద్ధము, సిబిఐ విచారణ స్వాగతిస్తున్నాను. ఇదే నెల్లూరు జిల్లాలో పాత్రికేయ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ప్రకటించడం జరిగింది. నేను సిబిఐ విచారణని స్వాగతిస్తున్నా అనేటువంటి మాట ఆ రోజు అందరి ముందు స్పష్టంగా చెప్పడం జరిగింది, ప్రజలకు కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు విచారణ దాదాపుగా ఒక్క సంవత్సర కాలం పాటు చేశారు. నేను అనుకున్నా చాలా చిన్న కేసు, దీనికి సంబంధించి ఇంత పెద్ద విచారణ అవసరం ఉండదేమో, దాదాపుగా సింపుల్గా అయిపోతుందేమో అని అనుకున్నాం. కానీ అందరినీ దాదాపుగా నన్ను విచారించారు, నా ఆఫీస్లో ఉండేటువంటి పిఏలని, నా పిఏలకు సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లని, వాళ్ళ కాల్ డేటా అనలైజ్ చేశారు, ఎవరెవరు ఎక్కడెక్కడ ఎవరితో మాట్లాడారో అన్ని విషయాలు మొత్తం సేకరించింది. బహుశా నాకు తెలిసి ఈ మధ్యకాలంలో నేను ఎప్పుడూ సిబిఐ అనేటువంటిది అత్యుత్తమ ప్రమాణాలతో కూడినటువంటి సంస్థ, కానీ వాళ్ళు చేసినటువంటి విచారణ చూస్తే ఎక్కడ ఏమి లోపాలు లేకుండా ఈ కేసులో అన్ని రకాల అన్ని కోణాల్లో విచారణ జరిపారు. దానితో పాటు ఎవరైతే పత్రికల్లో వార్తలు వచ్చాయో, మీడియాలో వార్తలు వచ్చాయో, చంద్రమోహన్ రెడ్డి లాంటి వాడు ఏదైతే వాళ్ళకి సమాచారం ఇచ్చాడో, ఆయన ఆరోపణలు చేశాడో, అన్ని ఆరోపణల మీద కూడా ఎక్కడ ఏదైనా సాధ్యాసాధ్యాలు ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా ప్రతి ఒక్క దాని మీద దృష్టి పెట్టి దానికి సంబంధించినటువంటి ప్రతి అంశం మీద దీని వెనక ఎవరు ఉండి ఉండవచ్చు, ఎవరు ఉన్నారు, ఎవరు ఉండారు అనేటువంటి దాని మీద పూర్తిగా దాన్ని దాదాపుగా ఒక సంవత్సర కాలం పాటు దర్యాప్తు చేశారు. 88 మంది సాక్షులని అందరినీ కూడా విచారించి స్టేట్మెంట్స్ నమోదు చేశారు. నమోదు చేసిన తర్వాత ఏదైతే ఆ రోజు ఎస్పీ విజయారావు గారు ఇద్దరు దోషుల్ని, హయత్ అనుకుంటా ఒక అతను, ఖాజా రసూల్ అనుకుంటా, వాళ్ళిద్దరిని ఎవరినైతే ఆయన దోషులుగా గుర్తించాడో ఆ రోజు నెల్లూరు పోలీస్ ఎస్పీ గారు గుర్తించి ప్రకటించారో ఆ ఇద్దరినే దోషులుగా నిర్ధారించారు. ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం ఆయన ఏమన్నాడంటే, ఆ దోషులు వచ్చేటప్పుడు కుక్కలు అరిస్తే వాళ్ళు నేరుగా కోర్టు హాల్లోకి వెళ్ళారు. కోర్టు హాల్లోకి వెళ్ళి కోర్టు హాల్లో బ్యాగ్ తీసుకున్నారు. అంటే చాలామంది చాలా రోజులు ఇది ఎక్కడ మేము వినలే, కుక్కలు అరిస్తే దొంగతనానికి పోయినారని చెప్పి నన్ను మాట్లాడి అవహేళన చేసినటువంటి పరిస్థితిని చూసాం. ఈరోజు సిబిఐ విచారణలో వాళ్ళ విచారణలో పూర్తిగా వీళ్ళెవరినైతే గుర్తించారో వాళ్ళు దోషులుగా నిర్ధారించడంతో పాటు పోలీసు విచారణలో కూడా ఎక్కడా లోపాలు జరగలేదు, ఎక్కడ మాలిఫైడ్ ఇంటెన్షన్ అనేటువంటిది పోలీసులు ప్రదర్శించలేదు, ఇది సంపూర్ణంగానే దర్యాప్తు చేశారనేటువంటి అన్ని విషయాలతో కూడినటువంటి ఈరోజు దానికి సంబంధించినటువంటి ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఇది సంతోషం. ఎందుకంటే నేను నా పాత్ర లేదు అని నేను చెప్పుకునే దానికన్నా ఒక ఈ దేశంలోనే అత్యుత్తమ ప్రమాణాలు కలిగినటువంటి ఇన్వెస్టింగ్ ఏజెన్సీగా ఉన్నటువంటి సిబిఐ ఈరోజు విచారణ చేసి దీనికి సంబంధించి ఎక్కడా లోపాలు జరగలేదు, గోవర్ధన్ రెడ్డి పాత్ర లేదు. ఎందుకంటే నేను నా పాత్ర లేదు అని ఎందుకు అనుకున్నానంటే అసలు నేను దీంట్లో నా మీద విచారణ చేయాల్సినటువంటి అవసరమే లేదు కదా, వాళ్ళు ఆ కోణంలో చేస్తారేమో అనుకున్నాం. కానీ ఛార్జ్షీట్ చూస్తే దాంట్లో స్పష్టంగా రాశారు, చంద్రమోహన్ రెడ్డి కొన్ని అలిగేషన్స్ చేశాడు, ఆ అలిగేషన్స్ మీద కూడా విచారణ చేశాం, దోషులతో గోవర్ధన్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయన్నాడు, అవి కూడా విచారణ చేశాం, సంబంధాలు లేవు, అసలు దీని గురించి ఆయనకి సమాచారమే లేదు, ఈ కేసును గురించి ఈయన పాత్ర లేదు, వీళ్ళ మధ్య ఎక్కడా లింకులు లేవు, వీళ్ళకి ఎవరికి కూడా ఒకరితో ఒకరితో సంబంధాలు లేవు, కేసు విషయంలో కానీ ఇతరత్ర విషయాల్లో కూడా సంబంధాలు లేవని స్పష్టంగా ఈరోజు వాళ్ళు దాని మీద పూర్తి స్థాయి దర్యాప్తు జరిపి ఇది ప్రకటించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా నేను కోరుకునేది, 2 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, లోకేష్ దగ్గర నుంచి, సరే ఈయన పెద్దగా పట్టించుకోను నేను, సోమిరెడ్డి అనేటువంటి వాడిని పెద్దగా నేను పట్టించుకోను. ఎందుకంటే నిద్రలేస్తే పాపం ఏదో అప్పుడప్పుడు చూడాలి, ఏమన్నా ప్యాంటుకి ఏమన్నా పిచ్చుకోక గరిచింది, వీడికి ఏమన్నా ఏదైనా ఘాట్లు ఉన్నాయని చెప్పి చెప్పాను. అందుకని పెద్దగా పట్టించుకోను నేను. ఆ ఘాట్లు ఉండుంటే అది ఏదైనా పిచ్చుకోక గరిచిందేలే, ఘాట్లు ఉండాలి అని గమ్ముకుంటాను. కాకపోతే ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక 14 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వాడు, నాకు 45 సంవత్సరాల అనుభవం ఉందని చెప్పుకునేటువంటి వాడు, ఏమి జరుగుంటుందో కూడా ఆలోచించకుండా ఒక వ్యక్తి మీద నిందలు వేసేద్దాం, ఆ తర్వాత బురద జల్లితే కడుక్కుంటాడు అనేటువంటి విధంగా ఈరోజు నువ్వు అనేక రకాలైనటువంటి అనేక బహిరంగ సభల్లో మాట్లాడావు. నీకున్నటువంటి విలువ, నీ విశ్వసనీయత ఈరోజు శూన్యం అనేటువంటిది ప్రజలు గమనిస్తే నీలాంటి వాడి మాటలకు విలువ ఉందా? నేను ఈరోజు అడుగుతున్నా, చంద్రబాబును అడుగుతున్నా, నువ్వు మాట్లాడేటువంటి ఏ మాటకైనా విలువ ఉంటుందా? విలువ ఉండాల్సినటువంటి అవసరం ఉందా? ఎందుకు చెప్తున్నాను, నువ్వు అనేక సమావేశాల్లో, మొన్న వెంకటగిరిలో జరిగినటువంటి సమావేశంలో కూడా నువ్వు మాట్లాడిపోయావు. ఆ రోజు కూడా చెప్పా, నేను సిబిఐ విచారణకు సిద్ధపడ్డా, విచారణ చేయించుకున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు సిబిఐ విచారణకు నీ మీద వచ్చినటువంటి కేసులకు చేయించుకోగలవా అని ప్రశ్నించా, ఛాలెంజ్ విసిరా. మరలా ఈరోజు చెప్తున్నా, నా మీద ఒక అభియోగం వస్తే నేను కోర్టుకు వెళ్ళి నా మీద విచారణ చేయిస్తారా, మీరు మీ అభ్యంతరాలు ఏదన్నా ఉంటే చెప్పండి అంటే నాకు అభ్యంతరం లేదు, విచారణ చేయండి అని చెప్పి నేను న్యాయస్థానానికి కూడా. నీ మీద వదిలేయి. పుంకాను పుంకాలుగా ఉన్న రింగ్ రోడ్ దగ్గర నుంచి, స్కిల్ డెవలప్మెంట్ దగ్గర నుంచి, అనేక రకాలైనటువంటి భూములకు సంబంధించినటువంటి ఇన్సైడర్ ట్రేడింగ్ దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి కుంభకోణాలు, మద్యం కుంభకోణం దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి కుంభకోణాలు ఉన్నాయి నీ మీద. నీ పాత్ర లేదు అంటే అన్నిటి మీద చేయించుకోవడానికి నీకు ధైర్యం లేదు. అనేక సందర్భాలు అది చూసాం. ఎందుకంటే నువ్వు కోర్టుకు వెళ్ళి ఆపుకోవడం. నీకు నిజంగా ధైర్యం ఉంటే, నువ్వు నీతిమంతుడివే అయ్యి ఉంటే, నువ్వు అవినీతిపరుడు కాకపోతే, రేపు ఎన్నికల్లో నేను అవినీతిపరుడిని కాదు, నేను అందుకే సిబిఐ విచారణకు సిద్ధపడ్డానని చెప్పి ఏ ఒక్క నీ మీద వచ్చినటువంటి అభియోగం పైన అయినా నువ్వు సిబిఐ విచారణకు సిద్ధంగా ఉన్నావా? దానికి సమాధానం చెప్పు. నన్ను మాట్లాడడం కాదు. ఈరోజు నా సంగతి నువ్వు మాట్లాడావు, కొన్ని పత్రికలు రాశాయి, కొంత మీడియా చూపించింది. ఈరోజు ప్రజలకు అర్థమైంది ఏంది? ఈ మీడియాలో రాసినటువంటిది అవాస్తవం, ఈ మీడియాలో ఛానల్స్లో చూపించింది అవాస్తవం, చంద్రబాబు నాయుడు మాట్లాడింది అబద్ధం. కాబట్టి ఇవన్నీ అబద్ధాలైనప్పుడు నీ నోటుగుండా వచ్చేటువంటి ఏ మాటకైనా ఇక భవిష్యత్తులో విలువ ఉంటుందా ప్రజల్లో? నువ్వు మాట్లాడావు. నీ కొడుకు, ఆ పిల్లవాడి వయసు ఎంత, నా వయసు ఎంత, ఎక్కడికి వెళ్ళినా ఆ పిల్లగాడు కోర్టు దొంగ కాక నేను మాట్లాడాడు. ఈరోజు మీరిద్దరు అబ్బా కొడుకులు మాట్లాడారే 2 సంవత్సరాలుగా. ఈరోజు నా పాత్ర లేదు అని తేలిందే. ఈరోజు మీరు ఏం సమాధానం చెప్తారు? మీకు మీరు క్షమాపణలు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి కదా. నాకు చెప్పలేదు, నేను మీలాంటి వాళ్ళ దగ్గర క్షమాపణలు కూడా కోరుకోను. ఎందుకంటే రాజకీయ జీవితానికి వచ్చిన రోజే ఎవడో ఒకడు పనికి మాలినోడు మాట్లాడుతూ ఉంటాడు, వాటి గురించి పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. అది పట్టించుకుని మనం మనసు పాడు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. తప్పు చేస్తే బాధపడాలి, ఏదైనా తప్పు జరిగితే ఎందుకు జరిగిందా అని చెప్పి ఆలోచించాలి తప్ప ఎవడో ఒకడు మాట్లాడడం అనేటువంటి ప్రజా జీవితంలో అలవాటు. ఈరోజు మీరిద్దరు అబ్బా కొడుకులు మాట్లాడారే 2 సంవత్సరాలుగా. ఈరోజు నా పాత్ర లేదు అని తేలిందే. ఈరోజు మీరు ఏం సమాధానం చెప్తారు? మీకు మీరు క్షమాపణలు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి కదా. నాకు చెప్పలేదు, నేను మీలాంటి వాళ్ళ దగ్గర క్షమాపణలు కూడా కోరుకోను. ఎందుకంటే రాజకీయ జీవితానికి వచ్చిన రోజే ఎవడో ఒకడు పనికి మాలినోడు మాట్లాడుతూ ఉంటాడు, వాటి గురించి పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. అది పట్టించుకుని మనం మనసు పాడు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. తప్పు చేస్తే బాధపడాలి, ఏదైనా తప్పు జరిగితే ఎందుకు జరిగిందా అని చెప్పి ఆలోచించాలి తప్ప ఎవడో ఒకడు మాట్లాడడం అనేటువంటి ప్రజా జీవితంలో అలవాటు అయిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి నేను అడిగేది, ఈ 2 సంవత్సరాలుగా అనేక వేదికల మీద అనేక సభల్లో నువ్వు మాట్లాడినటువంటి మాటకి ఈరోజు ఏమి సమాధానం చెప్తావు? ఏదైనా మాట్లాడితే ఆంధ్ర రాష్ట్ర పోలీసు పనికిరాదు, వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొత్తులుగా ఉన్నారు, కాబట్టి పోలీస్ యంత్రాంగం మీద మాకు గురిలేదు, పోలీస్ యంత్రాంగం మీద మాకు నమ్మకం లేదు, పోలీసు వ్యవస్థ మీద మాకు విశ్వాసం లేదు, కాబట్టి సిబిఐ విచారణ జరిపించమన్నావు. ఈరోజు ఏ పోలీసు వ్యవస్థ మీద నువ్వు నమ్మకం లేదన్నావో ఏ పోలీసు వ్యవస్థ పట్ల నువ్వు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశావో, కింద స్థాయి కానిస్టేబుల్ దగ్గర నుంచి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి డీజీపీ దాకా నిద్రలేస్తే మీరు ఇష్టలుడిగా నోరు పారేసుకుంటున్నారో, వాళ్ళని మానసికంగా పాపం బాధలకు గురి చేస్తున్నారో, మానసిక వ్యధకి మానసిక క్షోభ అనుభవించే విధంగా మీ మాటలు మీ తీరుందో, వాళ్ళు ఈరోజు నిర్ధారించిన గుర్తించినటువంటి వాళ్ళనే ఈరోజు సిబిఐ దోషులుగా నిర్ధారించింది. అంటే పోలీసు వ్యవస్థ, మీరు తప్పుపట్టినటువంటి పోలీసు వ్యవస్థ ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా ప్రలోభాలకు లొంగకుండా పారదర్శకంగా పనిచేస్తుందని చెప్పడానికి నా కేసు ఒక ఉదాహరణ కాదా? నెల్లూరు కోర్టులో జరిగినటువంటి దొంగతనం ఒక ఉదాహరణ కాదా? మీరు తప్పుపట్టినటువంటిది ఈరోజు లేదు, ఏ విధంగా విచారణ జరిగిందనేటువంటి దాని మీద విచారణ జరిపినటువంటి తీరు, దొంగతనం జరిగినటువంటి విధానం రొంటి మీద కూడా కూలంకుషంగా ఈరోజు మాట్లాడి ఎవరిని కూడా దానికి సంబంధించినటువంటి బాధ్యులుగా గుర్తించకుండా వీళ్ళిద్దరూ చిల్లర దొంగలు, చిల్లర దొంగతనాలు చేసుకునేటువంటి ఆ రోజు ఎస్పీ గారు ఏదైతే చెప్పాడో దాన్నే నిర్ధారించారు. నిర్ధారించి ఈరోజు చెప్పారు. మీరు సమాధానం చెప్పాల్సిన దీనికి సంబంధించి సిపిఐ రామకృష్ణ గారు కూడా మాట్లాడాడు. ఇది ఎక్కడ మేము వినలే, కుక్కలు అరిస్తే దొంగతనానికి పోయినాడని చెప్పి నెల్లూరు ఎస్పీ గారు చెప్పినట్టుగా ఉంది ఇదేం చెప్పి అవహేళనగా మాట్లాడారు. వాస్తవాలు తెలుసుకోలేదు, నిజానిజాల గురించి ఆలోచన చేయలేదు. ఏదో ఒక విధంగా మంత్రి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి మీద మనందరం దుమ్మెత్తిపోస్తే మనం రాష్ట్ర స్థాయిలో పతాక శీర్షికన వార్తలు వస్తాయనుకున్నారు తప్ప దీని వెనక వాస్తవాలు ఏంటి, ఏం జరిగింది, ఏమి జరుగుంటుందనేటువంటిది కూడా కనీసం ఆలోచన చేయకుండా విచక్షణ కోల్పోయి అర్ధరహితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కాబట్టి అటువంటి నేపథ్యంలో ఈరోజు చంద్రబాబు, లోకేష్ వీళ్ళందరూ మీరు మాట్లాడిన మాటలకి ఈరోజు మీరు ఏమి సమాధానం చెప్తారు? ఎవరికి క్షమాపణ చెప్తారు? ఈ సందర్భంగా నేను అడిగిన దానికి నువ్వేం చెప్తావు? నా మీద అబద్ధాలు చెప్పావు, నేను వెళ్ళి జనాలకు చెప్పుకోగలను. ఏమయ్యా మీరు అనేక రకాలైనటువంటి ఆరోపణలు నా మీద చేశారు. ఒక ఆరోపణ చేస్తే ఆ ఆరోపణకు సంబంధించి సాక్షాత్తు బహుశా ఈ జిల్లాలో సిబిఐ ఎంక్వైరీ ఎవరి మీద జరిగి ఉండదు అనుకుంటా. సిబిఐ విచారణ జరిగింది, సిబిఐ విచారణకు సిద్ధపడ్డాం, సిబిఐ విచారణలో వాస్తవాలు బయటపడ్డాయి, నిజానిజాలు ప్రజలకు తెలిసాయి. కాబట్టి మీరు చేసేటువంటి ఆరోపణలు పసలేవు, అసత్యాలు, అబద్ధాలు అనేటువంటి ప్రజలు అర్థమైపోయాయి. ఇక మీదట నేను అడిగేది మీరు నా మీద చేసినటువంటి లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, పోలీసుల మీద, ప్రభుత్వం మీద చేసినటువంటి ఆరోపణలు పక్కన పెట్టి మీ మీద వచ్చినటువంటి ఆరోపణల మీద మీరు ఎంక్వైరీ చేయించుకోవడానికి సిద్ధమా అంటే సమాధానం చెప్పే పరిస్థితులు లేరు. మరలా ఈరోజు మొన్నటిదాకా చెప్పా నా మీద విచారణ జరుగుతుంది, ఈరోజు విచారణ పూర్తయింది, ఛార్జ్షీట్ ఫైల్ అయింది, నా పాత్ర లేదు అనేటువంటిది నిర్ధారణ అయింది. ఇప్పటికైనా మీకు దమ్ము ధైర్యం ఉంటే, రేపు ఎన్నికల్లో గెలవాలని మీరు అనుకుంటే, ప్రజల విశ్వాసం చూరగొనాలి అనుకుంటే, మీ మీద వచ్చినటువంటి అభియోగాల్లో ఏ ఒక్క అభియోగానికైనా మీరు సిద్ధమా విచారణకు అనేటువంటిది చంద్రబాబు నాయుడు 24 గంటల లోపల స్పందిస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నా. చంద్రబాబు స్పందించడు. ఎందుకంటే ఏ ఛాలెంజ్ విసిరినా ఏదో ఊర కుక్కల చేతనో వీధి కుక్కల చేతనో మురిగించడం తప్ప చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి చెప్పలేడు. పోనీ చంద్రబాబు నాయుడు అంత హుందాగా ప్రవర్తిస్తాడనంటే మీకు మెడకు ఒకటి తగిలించుకుని వచ్చినప్పుడు ఎంత నీచానికి దిగజారి రోడ్డు సారుడు బజారుడు కూడా మాట్లాడకూడని విధంగా ఎమ్మెల్యేలని మంత్రుల్ని మాట్లాడిపోతుంటాడు. కాబట్టి నీ దగ్గర హుందాతనం లేదు, నువ్వు ఎవరి మీదైనా మాట్లాడతావు. నువ్వు వెంకటగిరి సభలో మాట్లాడిపోయినటువంటి వాడు ఆ మాటలకు కట్టుబడి ఈరోజు ఏమి సమాధానం చెప్తావు అనేటువంటిది ఒకటి.
నీ మీద నా మీద వచ్చినటువంటి దాని మీద నేను ఏ విధంగా అయితే కోర్టుకు వెళ్ళి విచారణ చేయించుకోమన్నాను, నువ్వు ఆ విధంగా విచారణ చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నావు అనేటువంటిది రెండవది. ఈరోజు నేను అడుగుతున్నా చంద్రబాబు, నువ్వు అవినీతి పరుడివి కాకపోతే నీతిమంతుడివే అయితే, నీ పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కన్నా బాగుండి ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఈరోజు బాగలేదు అనుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అవినీతి జరుగుతుంది, నా పరిపాలనలో అవినీతి జరగలేదని నువ్వు అనుకుంటే, నువ్వు ఎందుకు వీళ్ళందరితో కలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడి మీద పోటీ చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నావు అనేటువంటి దానికి సమాధానం చెప్పు. నువ్వు అత్యంత బలవంతుడివి కదా, నువ్వు నీతిమంతుడివి, నువ్వు వీరుడివి, సూర్యుడివి, విక్రమార్కుడివి, నీకు తిరుగులేనటువంటి వాడివి రాజకీయాల్లో అని నువ్వు అనుకుంటున్నావు, మాట్లాడుతున్నావు. బ్రహ్మాండంగా అభివృద్ధి సంక్షేమం చేశానన్నావు. అధికారంలో ఉన్నప్పుడు నిన్ను ఎందుకు జనాలు తీసుకెళ్లి పార్టీని నిన్ను బంగాళాఖాతంలో కలిపారు, 3 సీట్లు ఇచ్చారు అనేదాన్ని మీకు దాని మీద ఎప్పుడు నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోలే. మరలా ఈరోజు ఎన్నికలు వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగలేదు, నువ్వు నీతిమంతుడివి, అవినీతి మరక లేదు నీకు అని అనుకుంటే, నేను అవినీతి పరుడు కాదు అనుకుంటే, పాపం ఆమె తిరుగుతుంది కదా భువనేశ్వరమ్మ, నిజం గెలవాలని. ఆ నిజమే గెలవాలనుకుంటే ఏ విధంగా గెలుస్తుంది నిజం? నువ్వు కోర్టుకు వెళ్ళి అయ్యా నా మీద సిబిఐ విచారణ జరపండి దీని మీద అని అంటే, విచారణ జరిపితే ఆ నిజం గెలుస్తుంది, నిజం గెలుస్తుంది. అంతే తప్ప నువ్వు నాకు నిజం గెలవాలి నిజం గెలవాలి అని చెప్పి ఆ నిజం గెలవడానికి కావాల్సినటువంటి విచారణ నువ్వు ఎదుర్కోకుండా నిజం గెలవాలంటే ఎట్లా గెలుస్తుంది? నేను పనుకొని రన్నింగ్ రేస్లో ఫస్ట్ ప్రైజ్ రావాలన్నట్టుగా ఉంది చంద్రబాబు నాయుడు పరిస్థితి. లేచి పరిగిస్తే, నీ సత్తా చూపిస్తే నువ్వేదన్నా నిలబడతావు. కానీ ఎల్లికలు పనుకొని నేను ఫస్ట్ రావాలి నేను ఫస్ట్ రావాలంటే రన్నింగ్ రేస్లో ఎట్ట వస్తావు నువ్వు? ఎందుకు వస్తావు? ఎలా రాగలవు? ఆ విధంగా ఉంది నీ ధోరణి. కాబట్టి దానికి నువ్వు సమాధానం చెప్పు. ఒక్కదాని మీద విచారణ జరిపించుకో. అంత బలం ఉంటే నువ్వు ఎందుకు అందరినీ కలుపుకొని రోజు నిద్రలేస్తే పొత్తులు, సమాలోచనలు, సమావేశాలు, సభలు అని అందరినీ కూర్చోబెట్టుకొని మాట్లాడుకోవాల్సినటువంటి దుస్థితి నీకు ఎందుకు వచ్చిందంటే నువ్వు అవినీతి పరుడు అనేటువంటిది ప్రజల్లో తేలిపోయింది. నీ నోటిగుండా వచ్చేటువంటివన్నీ అబద్ధాలు అనేటువంటివి తేలిపోయాయి. రోజు నువ్వు రాజశేఖర రెడ్డి గారితో నేను సమకాలికుణ్ణి, రాజశేఖర రెడ్డి గారితో రాజకీయాలు చేశాను కాబట్టి రాజశేఖర రెడ్డి గారు కూడా సీనియర్ అని చెప్పి చెప్పుకునేటువంటి పరిస్థితి. రాజశేఖర రెడ్డి గారు సీనియర్గా ఉన్నాడు, నా సమకాలికుడు, బలంగా ఉన్నాడు కాబట్టి ఆయన ఢీకొనడానికి పొత్తులతో పోయాను అని అంటే కాస్త ఒక 10% అర్థం ఉంది. సరేలే ఒప్పుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. పుడతా కానీ ఎల్లికలు పనుకొని నేను ఫస్ట్ రావాలి నేను ఫస్ట్ రావాలంటే రన్నింగ్ రేస్లో ఎట్ట వస్తావు నువ్వు? ఎందుకు వస్తావు? ఎలా రాగలవు? ఆ విధంగా ఉంది నీ ధోరణి. కాబట్టి దానికి నువ్వు సమాధానం చెప్పు. ఒక్కదాని మీద విచారణ జరిపించుకో. అంత బలం ఉంటే నువ్వు ఎందుకు అందరినీ కలుపుకొని రోజు నిద్రలేస్తే పొత్తులు, సమాలోచనలు, సమావేశాలు, సభలు అని అందరినీ కూర్చోబెట్టుకొని మాట్లాడుకోవాల్సినటువంటి దుస్థితి నీకు ఎందుకు వచ్చిందంటే నువ్వు అవినీతి పరుడు అనేటువంటిది ప్రజల్లో తేలిపోయింది. నీ నోటిగుండా వచ్చేటువంటివన్నీ అబద్ధాలు అనేటువంటివి తేలిపోయాయి. రోజు నువ్వు రాజశేఖర రెడ్డి గారితో నేను సమకాలికుణ్ణి, రాజశేఖర రెడ్డి గారితో రాజకీయాలు చేశాను కాబట్టి రాజశేఖర రెడ్డి గారు కూడా సీనియర్ అని చెప్పి చెప్పుకునేటువంటి పరిస్థితి. రాజశేఖర రెడ్డి గారు సీనియర్గా ఉన్నాడు, నా సమకాలికుడు బలంగా ఉన్నాడు కాబట్టి ఆయన ఢీకొనడానికి పొత్తులతో పోయాను అని అంటే కాస్త ఒక 10% అర్థం ఉంది. సరేలే ఒప్పుకున్నాడు, రాజశేఖర రెడ్డి గారు ఫుల్ టైమరు, రాజశేఖర రెడ్డి గారు సీనియరు, రాజశేఖర రెడ్డి గారిని నేను మోటుకోలేకపోయాను, ధీటుకోలేకపోయాను, కాబట్టి నేను పొత్తులతో పోయానని చెప్పడానికి. రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు నీ తర్వాత జనరేషన్లో నుంచి వచ్చినటువంటి వాడు, ఆయన్ని ఎదుర్కోలేక నువ్వు ఇంతమందిని పొత్తులు కలుపుకుంటున్నావంటేనే నీ వయస్సు, నీ అనుభవం. మాట్లాడితే చెప్తాడు సర్దార్ పాపారాయుడు చెప్పినట్టుగా, నా అనుభవం అంత లేదు నీ వయసు అంటాడు. అంత అనుభవం ఉన్నటువంటి వాడివి, అంత వయస్సు ఉన్నటువంటి వాడివి, నీ అనుభవం అంత లేనటువంటి వయసు ఉన్నవాడికో నువ్వు ఒంటరిగా పోరాడలేక అందరినీ తీసుకొచ్చి పోరాడాల్సినటువంటి అవసరమే వచ్చింది చంద్రబాబు. దానికి సమాధానం చెప్పు. మాట్లాడితే ఏదో డైలాగులు చెప్పి మాట్లాడేవారు, రాసిస్తే చదివిపోవడం కాదు కదా. కాబట్టి నేను మరలా మరలా రెండు విషయాలు స్పష్టం చేయదలుచుకున్నా ఈరోజు. నీ నోటుగుండా వచ్చేవి అబద్ధాలు, నువ్వు నోరు తెరిస్తే అబద్ధాల కంపు కొడుతుంది రాష్ట్రంలో, ఇది వాస్తవమైనటువంటి విషయం నెంబర్ 1. నెంబర్ 2, నువ్వు నీతిమంతుడివే అయితే, నువ్వు అవినీతిపరుడివి కాకపోతే నీ మీద ఏ ఒక్క కేసుకైనా నువ్వు సిబిఐ విచారణకి సిద్ధంగా ఉన్నావా అని చెప్పి నేను నిన్ను ఛాలెంజ్ విసురుతున్నా. అనేక సందర్భాలు అనేక రకాలైనటువంటి ఛాలెంజ్లు విసిరితే పిరికి పందలాగా తోక ముడుచుకుని వెళ్ళిపోయావు. ఈరోజు కనీసం నేను విసిరినటువంటి ఈ ఛాలెంజ్ మీదకైనా సిద్ధపడి రేపు సోమవారం ఉదయం కోర్టు తెరవగానే అఫిడవిట్ ఫైల్ చేసి నా మీద వచ్చినటువంటి ఆరోపణల మీద విచారణకి స్వీకరించాల్సిందిగా నేను న్యాయస్థానాన్ని కోరుతున్నానని చెప్పి సిబిఐ విచారణ వేయించుకోవడానికి నువ్వు సిద్ధమనేటువంటిది తేల్చి చెప్తే బాగుంటుంది. లేకపోతే నువ్వు అబద్ధాలు కోరివి, అవినీతిపరుడు అనేటువంటిది రాష్ట్ర ప్రజలకి తేటతెల్లమైపోతుందని ఈ సందర్భంగా ఛాలెంజ్ విసురుతున్నా. జనసేన టీడీపీ పొత్తుకి మేము భయపడడం కాదు, మేము ఒంటరిగా ఎదుర్కొంటూనే ఉంటున్నాం. మమ్మల్ని మాట్లాడే వాళ్ళకి మేము చెప్పేటువంటి సమాధానం మీకు చావా, దమ్ము, ధైర్యం అవి ఉంటే మేమేమంటున్నాం, ధైర్యంగా ఉన్నాం కాబట్టి మాకు ఎవరితో పొత్తులు అవసరంలే, ఎవరితో పొత్తులు పెట్టుకో ఒంటరిగా వస్తానంటున్నాం. మీరు గుంపులు గుంపులుగా అందరితో పొత్తులు పెట్టుకొని వస్తున్నారు కాబట్టి మీరంత నీతిమంతులైతే, మీకంత ధైర్యం ఉంటే, ప్రజల్లో మీకంత పరపతుంటే మీరు ఎందుకు అందరినీ కలుపుకొని ఏకంగా వస్తాం మేము ఒంటరిగా రావడానికి భయపడుతున్నారు అనే దానికి మీరు సమాధానం చెప్పాలి. ఇప్పుడు డెఫర్మేషన్ అనేటువంటిది ఎవరి మీద పోవాలా? పొరుగు కలిగినటువంటి వాళ్ళ మీద పోవాలా? ఇలా ముగ్గురులో ఎవరన్నా పొరుగు కలిగినోడు ఉన్నాడా? వాళ్ళకి వాళ్ళ మీద పొరుగులోని చంద్రబాబుకు పొరుగు ఉందా? లోకేష్కు పొరుగు ఉందా? ఏడుంటి ఉడతలు పట్టేవాడు సోమిరెడ్డికి పొరుగు ఉందా? ఇటువంటి వాళ్ళ మీద ఏదో తొండలు పట్టుకున్నాడు ఉడతలు పట్టే వాళ్ళ మీద పోయి నేను డిఫర్మేషన్ వేస్తానంటే వాడిని చూస్తూ నవ్వుకుంటాడు. ఏమా నీకు వాళ్ళకి లేకపోయినా కూడా నీకు ఉండాలి కదా. ఇట్లాంటి బలహీనల మీద, ఇట్లాంటి అబద్ధాలు నిద్రలేస్తే మాట్లాడే వాళ్ళ మీద, ఏళ్ళ మీద ఎందుకు time waste, court time waste, ఏళ్ళ టైం మన టైం వేస్ట్ తప్ప వాళ్ళకి ఏముంది వాగుతారు. రేపు ఒకళ్ళు తీసిపోతే చంద్రబాబు నాయుడు మొన్న 50 రోజులు వేస్తారు, ఇంకొకసారి తీసిపోయి 50 నెలలు వేస్తారు. చంద్రబాబు నాయుడుకి ఏమి సిగ్గుంది? నేను కోర్టుకు పోయి వచ్చినాను అనేటువంటి ఆలోచన లేదు కదా. చంద్రబాబు నాయుడు నేను నీతిమంతుడిని అంటున్నాడు. అందుకని ఇట్లాంటి పనికి మాలినటువంటి వాళ్ళ మీద డిఫర్మేషన్లు వేయడం, వాళ్ళు ఏదో మాట్లాడినటువంటి దాని మీద పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి దాని గురించి నేను ఆలోచన కూడా చేయటం లేదు. వాళ్ళని మొదటి నుంచి చెప్పి వీళ్ళు పనికి మనోళ్ళు, నోరు తెరిస్తే కంపు కొట్టేటువంటి వాళ్ళు, వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు పట్టించుకోలేదు. కాకపోతే ఆ కంపు భరించలేక సత్యం అనేటువంటిది బాధగా ఉండేది. ఆ నోటి కంపును భరించలేక, ఆ దుర్గంధాన్ని సత్యం, ఈ ముగ్గురు నోటి కంపును భరించలేక.